నాలాగా జీవితంలో ఓడిపోయి పడిపోయి ఇంకా మన దగ్గర ఏమీ లేదే అనే క్షణాన ఒక చిన్న హోప్ ఉంటుంది చూసారా. మా అమ్మ నాన్నలకి ఎన్నో ఆశలు ఉంటాయి. మా వాడు ఇంద్రుడు చంద్రుడు ఇంజనీరింగ్ చదువుతాడు, ఇతర దేశం వెళ్తాడు, ఎక్సెట్రా ఎక్సెట్రా. నేను నటించి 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 అలసిపోయాను. నేను వెళ్ళి అడిగా, daddy bachelor of film making చదువుతాను నేను ఇంటర్ అయిపోయిన తర్వాత. ఛే, ఏం చదువుతా, ఇంజనీరింగ్ చదువు, life బాగుంటుంది. మీ వాడు ఏం చదివాడు, ఎక్కడ జాబ్ వచ్చింది, శాలరీ ఎంత, ఎవరు పెళ్లి చేసుకుంటాడు, కట్నం ఎంత. అందరికీ నమస్కారం. josh talks. josh talks అంటే మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, ఫేమస్ పీపుల్, సెలబ్రిటీస్, పెద్ద పేరున్న వాళ్ళు వస్తారని మంచి టాక్ బయట. నా పేరు కూడా పెద్దదే, బత్తుల అమర వీర పెనియల్. పేరు ఒక్కటే పెద్దది, నేను అంత పెద్ద వ్యక్తిని కాదు. ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మా మేనేజరు మన టీం నుంచి ఎవరినైనా ఒక గొప్ప వ్యక్తిని josh talks వాళ్ళు రమ్మన్నారంటే నేను అన్నా ఇంకెవరినైనా పంపించండి అన్నా. ఆయన అన్నాడు, వాళ్ళు గొప్ప వ్యక్తి అన్నారు కానీ నువ్వు మొన్న కథ చెప్పావు కదా, ఆ కథ వాళ్ళకి వెళ్ళి చెప్పు అన్నాడు. ఆ కథ ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను, ఏమనుకోవద్దు, కథతో స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, లిఖిత్ అని, స్టిల్ my friend. వాడు చెప్పాడు ఈ కథ. ఒక ఊర్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళిద్దరూ నడుస్తూ ఉంటుంటే మొదట వాళ్ళకు ఒక గురువు కనిపించారు, వాళ్ళకి చదువు చెప్పే ఆయన. ఇద్దరు నమస్కరించారు. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఊర్లోకెల్లా ఒక పెద్ద పోరంబోకోడు కనిపించాడు. ఈ మొదటి వ్యక్తి నమస్కారం పెట్టాడు, రెండో వ్యక్తి నమస్కరించలేదు. అయితే రెండో వ్యక్తికి మొదటి వ్యక్తిని చూసి అనుమానం వచ్చింది. అరే నువ్వెందుకు నమస్కారం పెట్టావు? ఫస్ట్ అంటే మన గురువు, ఆయనకు మనం పెట్టచ్చు, తప్పులేదు. ఈ రెండో వ్యక్తిని ఎందుకని నువ్వు నమస్కరించావు, ఆయన పైగా పెద్ద పోరంబోకైతే అని అన్నాడు. అప్పుడు అన్నాడు మొదటి వ్యక్తి, అరే ఫస్ట్ ఆయన మన గురువు, మనకి ఎలా బ్రతకాలో నేర్పించాడు. సెకండ్ వ్యక్తి ఓ పోరంబోకు, నేను ఒప్పుకుంటా, కానీ ఎలా బ్రతకు కూడా నేర్పిస్తున్నాడు, ఇది ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు ఒకటి ఫెయిల్యూర్ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. చాలామంది గొప్ప వాళ్ళ వ్యాఖ్యానాలు లేకపోతే వాళ్ళు ఇచ్చే లెక్చర్స్ బట్టి మనం ఏదో నేర్చుకోవచ్చు అనుకుంటాం, కానీ నాలాగా జీవితంలో ఓడిపోయి పడిపోయి ఇంకా మన దగ్గర ఏమీ లేదే అనే క్షణాన ఒక చిన్న హోప్ ఉంటుంది చూసారా. ఆ హోప్ని పట్టుకున్నప్పుడు ఒక పెద్ద లైట్ వెలుగుతుంది. ఆ లైట్లో నుంచున్నాను ఇప్పుడు నేను. Josh Talks. My name is Amar and I'm not famous. మీరు కావాలంటే చూసుకోవచ్చు, జామ్ విత్ అమర్ అని నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. 500-600 మంది కన్నా ఎక్కువ ఉంటారు. ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, tamada మీడియాలో నేను వాళ్ళు స్టార్ట్ చేసిన YINT yint telugu అనే ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కాంటెంట్ క్రియేట్ చేస్తూ ఉంటాను.
సాధారణమైన కాంటెంట్. అందుకని ఇక్కడికి వచ్చి నేను మీతో కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు నా జీవితంలో నేర్చుకున్న ఒక 5 పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి మీకు ఉపయోగపడచ్చు, లేకపోతే పడకపోవచ్చు, బట్ నాకు మాత్రం చాలా ఉపయోగపడ్డాయి. నెంబర్ 1, నటించు. ఇది నిజంగా నా గుండెల నుంచి నేను చెప్తున్న మాట. అమ్మ నాన్న ఇద్దరు చెల్లెళ్ళు, నేను ఫస్ట్ పుట్టా, ఫస్ట్ బోర్న్ కాబట్టి మా అమ్మ నాన్నలకి ఎన్నో ఆశలు ఉంటాయి. మా వాడు ఇంద్రుడు చంద్రుడు ఇంజనీరింగ్ చదువుతాడు, ఇతర దేశం వెళ్తాడు, ఎక్సెట్రా ఎక్సెట్రా. నేను నటించి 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 అలసిపోయాను. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసిన పాటలోంచి ఒక లైన్ నా జీవితాన్ని అది దానికి యాప్ట్ అవుతుంది, వర్తించుకోవచ్చు. నేను రకరకాల ముసుగులు వేస్తూ మరిచాం ఎప్పుడూ సొంత ముఖం. ప్లీజ్, నేను వెళ్ళి అడిగా, daddy bachelor of film making చదువుతాను నేను ఇంటర్ అయిపోయిన తర్వాత. ఛే, ఏం చదువుతా, ఇంజనీరింగ్ చదువు, life బాగుంటుంది, మెడిసిన్ చదవరా పోనీ, డబ్బులు బాగా వస్తాయి. అదేం తప్పులేదండి. ఒక మధ్య తరగతి కుటుంబంలో పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారంటే, నా కొడుకు సెటిల్ అవ్వాలంతే. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళకి కొన్ని వేల క్వశ్చన్స్ బొంబార్డ్ అవుతూ ఉంటాయి. మీ వాడు ఏం చదివాడు, ఎక్కడ జాబ్ వచ్చింది, శాలరీ ఎంత, ఎవరు పెళ్లి చేసుకుంటాడు, కట్నం ఎంత, ఇతర దేశం వెళ్తాడా లేదా. దానికి ఆన్సర్ ఏంటి? సెటిల్మెంట్. కానీ సెటిల్మెంట్ అనే పరుగులో నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. నిన్ను నువ్వు కోల్పోతున్నావు, ఒరిజినాలిటీ కోల్పోతున్నావు. అది వద్దు, దయచేసి నటించొద్దు. ఇది చాలా ఇంపార్టెంట్. నీకు ఇంజనీరింగ్ ఇష్టం లేదా, వెళ్ళి చెప్పు, డాడీ నా వల్ల కావట్లేదు. నీకు ఆ పెళ్ళి ఇష్టం లేదా, వెళ్ళి చెప్పు, ఇది నా వల్ల కాదు అని. ప్రపంచంలోకెల్లా అత్యంత ధైర్యవంతుడు, అత్యంత అద్భుతమైన పదం ఏంటో తెలుసా? నో. నో చెప్పడం రావాలి. నెంబర్ 2, నీకు నచ్చిన దానికోసం నువ్వు పోరాడాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంజనీరింగ్ చదివేటప్పుడే నేను ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ తీశాను. నాకు తెలుసు నేను చేయగలను అని. కానీ అమ్మో ఏమంటారు ఇంట్లో, మనం డబ్బులు కట్టి ఇంజనీరింగ్ చదివించారు కదా, మనం ఇలా చెడిపోతున్నామేమో, పాడైపోతున్నామేమో. నీకు నచ్చింది సమాజానికి ఉపయోగపడుతుంది అన్నప్పుడు నువ్వు దానికోసం పోరాడాలి. ఎందుకంటే అది నీది. ఎవరైతే పోరాడలేకపోతారో వాళ్ళకి అది దక్కించుకునే అర్హత కోల్పోతారు. నేను నేను కనుక పోరాడుంటే ఈ పాటికి సినిమా తీసేవాడిని. నేను పోరాడలేకపోయాను, అట్లీస్ట్ మీరైనా. Number 3, very important, don't stop exploring. Engineering అయిపోయిన తర్వాత మా డాడీకి చెప్పా, డాడీ వర్కౌట్ అవ్వట్లేదు, నేను ఇక చదవను అంటే. ఇంజనీరింగ్ పాస్ అయిపోయా. ఇంజనీరింగ్ ఏమి కష్టమేం కాదండి, ఇంజనీరింగ్ చేసి మీరు సినిమాలు తీయచ్చు. ఈడేదో చెప్తున్నాడు కదా ఈరోజు ఇంజనీరింగ్ మానేద్దాం అనుకోకండి, చదవండి. చదివినా don't forget to explore. Exploration అనేది చాలా ఇంపార్టెంట్. నన్ను ఆస్ట్రేలియా పంపించారు ఎంఎస్కి. నేను అక్కడ ఎంఎస్ చేయలే, I explored Australia. జీవితాలు చూశాను, ఒక కల్చరల్ ఎక్స్చేంజ్ జరిగింది, మనుషులు ఎలా ఉంటారు. అప్పుడు వరకు నేను నా స్టేట్ దాటి వెళ్ళని వాణ్ణి ఒక్కసారిగా కంట్రీ దాటి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, ఇక్కడంటే మనల్ని పేరెంట్స్ అది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని వాళ్ళు ఇన్సెక్యూరిటీ వల్ల మనకి వాళ్ళ ఆశల్ని మన మీద రుద్దుతారు జనరల్లీ స్పీకింగ్. బట్ నువ్వు గనక నిజంగా ఇండివిజువాలిటీ కోరుకోగలిగితే you should start working by 18. అక్కడికి వెళ్ళి నేను ఊబర్ డ్రైవర్గా చేశాను, లారీ డ్రైవర్గా చేశాను, అంట్లు తోమాను. అప్పుడు నాకు అర్థమైంది life అంటే. ఈజీగా ఇంట్లో కూర్చుంటే అమ్మ పకోడీలు వేసి డాడీ నీ దగ్గర తీసుకొచ్చి నువ్వేదో చక్కగా సినిమా చూస్తూ తింటంటే అది కాదు life. లైఫ్లో చాలా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అనుభవిస్తున్నప్పుడు తెలుసుద్ది ఎక్స్ప్లోరేషన్ అంటే ఏంటి అని. ఎక్స్ప్లోర్ చేయమన్నాడు కదా అని చెప్పి గంజాయి కొట్టడం, డ్రగ్స్ తీసుకోవడం, ఇది కాదు ఎక్స్ప్లోరేషన్. బాధలు ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఎప్పుడైతే మనకు బాధ తెలుసుద్దో చిన్న చిన్నవి కూడా ఆనందంగా అనిపిస్తుంది. నెంబర్ 4, నీ జీవితంలో చాలామంది మీకు పరిచయం అవుతారు, కానీ when you are at your lowest point, ఇంకింతకన్నా నువ్వు దిగజారిపోలేవు, ఇంతకన్నా నువ్వు పడిపోలేవు, there is no bottom అని తెలుసుకున్నప్పుడు కూడా నీతో కొంతమంది ఉంటారు. ఫ్యామిలీ ఆల్వేస్, నువ్వు గొప్పడమైనా నీతోనే ఉంటుంది ఫ్యామిలీ, నువ్వు నాశనం అయిపోయినా నీతోనే ఉంటుంది ఫ్యామిలీ. ఎందుకంటే అది ఫ్యామిలీ. ఫ్యామిలీ మినహాయించుకొని ఒకటి ఇద్దరు స్నేహితులు ఉంటారు. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, భార్గవ్ అని. మొన్న పెళ్లి చేసుకొని యూఎస్ వెళ్ళిపోయాడు. మంచి విజనరీ. బాగా సిగరెట్లు అవి కాల్చుతుంటే నేను అన్న, అరే ఈ సిగరెట్లు కాల్చడం చాలా కష్టంగా ఉందిరా, ఇది మానేయాలి ఎట్లా అంటే ఆడన్నాడు, అరే సిగరెట్ కాల్చేటప్పుడు నీ చేతిలోనే ఉంటుంది ఆ సిగరెట్, అది నువ్వు ఇలా అంటే పడిపోద్ది. నువ్వు ఒక్క నిర్ణయం తీసుకుంటే చాలు, ఆ నిర్ణయం తీసుకోలేకపోతే ఇంకెందుకురా నువ్వు అని.
అప్పటి నుంచి నాకు డెసిషన్ మేకింగ్ ఏంటో తెలిసింది. I was at my lowest point. అంటే మాస్టర్స్ వదిలేశాను, గాలికి తిరుగుతున్నాను, చదవట్లేదు, సినిమాలు సినిమాలు అంటున్నాను. కొన్ని దాంట్లో success అయ్యానంటే దాంట్లో కూడా success అవ్వలేదు. అలాంటప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు, వాడు చెప్పాడు, అరే నువ్వు ఇదంతా నువ్వు చేసుకున్నావు, ఒక్క డెసిషన్ ఇలాను పడిపోద్ది, డెసిషన్ తీసుకోవడం రావాలి. అలాగే నీ లోయెస్ట్ పాయింట్లో ఉన్న స్నేహితులు నేను మర్చిపోకూడదు, అది చాలా ఇంపార్టెంట్. అండ్ లాస్ట్ అండి, ఇదే ఫిఫ్త్, హోప్. నేను చెప్పాను కదా, రాక్ బాటమ్ వెళ్ళిపోయిన తర్వాత కూడా నీతో ఉంటారు జనాలు, వాళ్ళని మర్చిపోవద్దు. అండ్ ఫిఫ్త్ వన్, హోప్ అనేది కోల్పోవద్దు. ఆ హోప్ ఉండడం బట్టే నేను ఈరోజు ఇక్కడికి రాగలిగాను. నన్ను జోష్ టాక్ వాళ్ళు పిలిచారు. ఏదో మ్యాజిక్ అవుతుందండి, దేవుడి దగ్గర రావాల్సిన అవసరం లేదు, అది అవుద్ది. ఆ హోప్ మాత్రం మీరు వదిలేస్తే బ్రతికి వేస్ట్. సో ఫైనలీ హోప్ మాత్రం వదిలేకండి ఏదేమైనా సరే. ఈ అవకాశం ఇచ్చిన జోష్ టాక్ వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా. Thank you.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ life లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.